శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఈ రోజు మనం మాట్లాడుకునే టాపిక్ షష్టాగ్రహ కూటమి అండ్ శని రాహుల కలయిక మీనంలో. యాక్చువల్లీ యాభై ఏడు సంవత్సరాల తరువాత శని రాహు మీనంలో కలవబోతున్నారు. అండ్ ఈ షష్టాగ్రహ కూటమి గురించి, ఈ శని రాహుల కంజంక్షన్ గురించి రకరకాలుగా చెప్పేసి భయపెట్టేస్తున్నారుగా అందరినీ. అసలు నిజాలు ఏంటి వీటిలో అండ్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఈ వీడియోలో చెప్పుకుందాం. అండ్ ఎస్పెషలీ రెసిషన్ వస్తుందని, మాసివ్ జాబ్ లాస్ వస్తుందని, ఆర్థిక మాంద్యం వల్ల ప్రజలు ఇబ్బంది పడబోతున్నారు అనే రూమర్స్ కూడా చాలా హెవీగానే వస్తున్నాయి. అసలు వాటికి ఈ గ్రహస్థితికి ఏమైనా సంబంధం ఉందా? ఒకవేళ ఉంటే ఎటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలో ఈ వీడియోలో చెప్పుకుందాం.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
So now coming to our topic. గ్రహాలు అన్నాక వదులుతా ఉంటాయి అండ్ ఒక చోట కలవాల్సి వస్తుంది. ఒకేసారి ఎక్కువ గ్రహాలు ఒకే రాశిలోకి వస్తూ ఉంటాయి. ఇది అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మకర రాశిలో రెండు వేల ఇరవై ఒకటిలో షష్టాగ్రహ కూటమి జరిగింది. అంతకు ముందు రెండు వేల రెండులో సప్తాగ్రహ కూటమి జరిగింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పంచాగ్రహ కూటమి జరిగింది. పంతొమ్మిది వందల అరవై రెండులో ఏకంగా అష్టాగ్రహ కూటమి జరిగింది. అప్పుడు ఏమైందంటే ఇండియా చైనా మధ్య కొంచెం యుద్ధ వాతావరణం నెలకొందనమాట. అలాగే ఇలా ప్రతిసారి గ్రహాలు కలిసినప్పుడు ఏదో ఒక ప్రకృతి వైపరీత్యాలు జరుగుతూ ఉంటుంది. ఏ రాశిలో ఏర్పడుతుందో ఆ రాశికి సంబంధించిన భౌగోళిక ప్రదేశంలో కొంత ఇబ్బందికర పరిస్థితులు నెలకొంటాయి. అలాగే ఇలాంటి గ్రహ కూటములు గోచారంలో కలిస్తే అది దేశాల మధ్య అలాగే ప్రకృతి వైపరీత్యాలకు ఎక్కువ కారణం అవుతుంది తప్ప ప్రపంచంలో ఉన్న మనుషులందరినీ బాధకు గురి చేయదు. ఎక్కడో కోవిడ్ టైంలో విపరీత పరిస్థితుల్లో తప్ప. సో ఇప్పుడు మీనరాశిలో ఏర్పడే ఈ గ్రహ కూటమి వలన కొన్ని దేశాలలో యుద్ధ వాతావరణం, ఆకలి దప్పులు, వాతావరణంలో మార్పులు, అలాగే జల ప్రమాదాలు జరిగే అవకాశం లేదా జల మార్గాల కోసం దేశాల మధ్య గొడవలు జరిగే అవకాశం ఉందని ఈ గ్రహ సూచన చెప్తుంది. యాక్చువల్లీ ఇలాంటి గ్రహ కూటముల వలన కాస్త మానసిక అలజడి పెరుగుతుంది. దానివల్ల సరైన నిర్ణయాలు తీసుకునే శక్తి మనిషికి ఈ గ్రహ కూటమి ఉన్నంతసేపు ప్రభావం ఉంటుందన్నమాట. ఆ శక్తి ఉండదన్నమాట.
కానీ ఇది అందరికీ వర్తించదు. ఎవరి జాతకంలో అయితే మంచి దశ అంతర్దశ జరుగుతుందో వారికి గోచార ప్రభావం ఎక్కువ ఉండదు. కాబట్టి ఎవరు భయపడవద్దు. మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదులో ఈ గ్రహ కూటమి ఏర్పడుతుంది. ఆ తర్వాత రోజు ఉగాది కాబట్టి చక్కగా అందరూ శివ నువ్వే నాకు దిక్కని ఒక్క చెంబుడు నీళ్ళతో ఆయనకు అభిషేకం చేస్తే చాలు. ఈ గ్రహ కూటమి వలన ఏదైనా కాస్మిక్ ఎనర్జీ ఆ శక్తి రిలీజ్ అవుతుందో దాని ప్రభావం మీ మనసుపై ఎక్కువ పడకుండా శివుడే చూసుకుంటారు. అండ్ ఎస్, మార్చి ఇరవై తొమ్మిదిన సూర్యగ్రహణం ఉంది. కానీ ఆ గ్రహణం భారతదేశంలో కనిపించడం లేదు. కాబట్టి ఎటువంటి ప్రభావం భారతదేశంపై ఉండదు. కానీ ఈ సూర్యగ్రహణం కనిపించే కొన్ని దేశాలున్నవి, వాటిపై ఉంటుంది. ఆ దేశాల్లో మీరు నివసిస్తే కనుక అక్కడ మీరు కాస్త భగవంతుడి ఆరాధన ఎక్కువ చేయాల్సి ఉంటుంది ఆ గ్రహణ సమయంలో. ఇండియాలో ఉన్న వాళ్ళు మాత్రం ధైర్యంగా ఉండండి, ఏ వీడియో చూసి భయపడొద్దు. ఇక్కడ సూర్యగ్రహణం ఇంపాక్ట్ లేదు. మరి ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే ఒక ఇంపార్టెంట్ రీజన్ ఉంది. మీరు ఖర్చులు తగ్గించుకోవాలి ఇప్పటి నుండే అని. అలాగే మీకు కొన్ని సూచనలు ఇవ్వడానికి ఉద్యోగ వ్యాపార విషయాల్లో ఈ వీడియో చేయాల్సి వచ్చిందండి. నా రీసెర్చ్ లో నేను తెలుసుకుంది ఏంటంటే యాభై ఏడు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో శని రాహు మీనంలో కలిసినప్పుడు భారతదేశంలో ఉన్న ఎంప్లాయీస్ అందరూ స్ట్రైక్ చేశారు. వారికి శాలరీ కూడా రాలేదు ఆ రోజున. ఏదేమైనా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిన శ్రామిక శక్తి ఇబ్బంది పడిందన్న సూచన స్పష్టంగా ఉంది. యాక్చువల్లీ శని అంటే కర్మకారకుడు, అంటే మనం చేసే వృత్తి వ్యాపారం. అక్కడ రాహు వచ్చి చేరితే ఏమవుతుందంటే సైకలాజికల్ గా చేసే పని గురించి టెన్షన్ పెరుగుతుంది. ఇది యూజువల్లీ అందరికీ వర్తిస్తుంది. ఇంకా బాగా ఎవరికి వర్తిస్తుందంటే ఎవరి జాతకంలో అయితే శని రాహు కలిసి ఉంటారో, లేదా త్రికోణ స్థితిలో ఉంటారో, లేదా సమసప్తకంలో ఉంటారో వారు కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఇక్కడ ఒక క్లూ ఇవ్వబోతున్నా అండి, దాని ద్వారా మీకు మీరే అనాలిసిస్ చేసుకోవచ్చు ఏం జరుగుద్దో అని. ఎందుకంటే అందరూ ఆస్ట్రాలజిస్ట్ ని కలవలేరు కదా. సో ఇక్కడ రెండు వేల పదమూడులో శని రాహు తులలో కలిశారు అండ్ రెండు వేల ఎనిమిదిలో సమసప్తకంలో ఉన్నారు. ఆ సంవత్సరాలలో మీకు ఏం జరిగిందో అప్రాక్సిమేట్లీ ఒకసారి గుర్తు చేసుకోండి. అలా ఉండబోయే అవకాశాలు ఇప్పుడున్నాయి రెండు వేల ఇరవై ఐదు మార్చ్, మే, జూన్, జులైలో. అయితే ఇక్కడ ఒక్క ఇంపార్టెంట్ విషయం, ఎవరైతే విదేశాల్లో జాబ్ చేస్తున్నారో వాళ్ళకి కాస్త కష్ట సమయంలో అనిపిస్తుంది.
మార్చ్ ఇరవై తొమ్మిది టు మే ఇరవై తొమ్మిది ఈ రెండు నెలలు చాలా ఇంపార్టెంట్ పీరియడ్. కానీ దీనికి ముందు రెండు నెలలు, వెనుక రెండు మూడు నెలలు ఇంచుమించుగా ఫస్ట్ హాఫ్ రెండు వేల ఇరవై ఐదు వరకు మీరు జాబ్ లో ఎక్స్పెరిమెంట్స్ చెయ్యొద్దు. ఉన్న జాబ్ లో ఎన్ని పాలిటిక్స్ ఉన్నా వదులుకోవద్దు. అలాగే ఎవరైనా జాబ్ లాస్ అయితే టెన్షన్ పడొద్దు. దీని ప్రభావం కొంతకాలం మాత్రమే ఉంటుంది. ధైర్యంగా ఉండండి. యూజువల్లీ శని రాహు కలిస్తే ఒక పద్దెనిమిది నెలలు లాంగ్ పీరియడ్ ఇబ్బంది ఉంటుంది. బట్ ఇప్పుడు జస్ట్ ఒక రెండు నెలలు మాత్రమే వాళ్ళిద్దరు కలిసి ఉంటున్నారు. ఇది కూడా చాలా న్యాచురలే, చాలా తక్కువ ఇబ్బందే. అయినా ఎందుకు ఈ వీడియో చేసి మరీ చెప్తున్నానో తెలుసా అండి? శని గురువుని కట్టడి చేస్తున్నారు ఈ రెండు నెలల్లో. మార్చ్ ఇరవై తొమ్మిది టు మే ఇరవై తొమ్మిది గురువు యాక్చువల్లీ జీవకారకుడు. ఆయన ప్రభావం, బ్లెస్సింగ్స్ భూమి మీద నివసించే ప్రతి ప్రాణికి చాలా అవసరం. ఇక్కడ most sensitive and emotional sign అయినా మీనంలో అన్ని గ్రహాలు ఉండడం, అలాగే గురువు రోహిణి చంద్ర నక్షత్రంలో ఉండడం దేనిని సూచిస్తుందంటే మానసికంగా మనుషులు భయంతో ఉండే అవకాశం ఉంది. ఇది ముందే తెలిసింది కాబట్టి మీ మనసుకు ధైర్యం చెప్పుకోండి, ఇది కొంతకాలమే. అలాగే మార్చ్ ఇరవై తొమ్మిది టు మే ఇరవై తొమ్మిది చాలా మందికి రీసోర్సెస్ షార్టేజ్ వచ్చే అవకాశం ఉంది. అంటే మనందరం జనవరి నెల నుంచే ఖర్చులు తగ్గించాలి. అవి మనకు ఏప్రిల్ మేలో ఉపయోగపడతాయి. దీనిని ఎవ్వరూ దయచేసి నిర్లక్ష్యం చెయ్యొద్దు. కొంచెం బడ్జెటింగ్ చేసుకోండి ప్లీజ్. అనవసరపు ఖర్చులు, ఫెస్టివల్స్ కూడా వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తే వందే ఖర్చు పెట్టండి. ఇప్పుడు కొంచెం పిసినారితనంగానే ఉండండి, తప్పులేదు, ఇప్పుడు ఉండాలి, ఎప్పుడు ఉండకూడదు అలా అని, బట్ ఇప్పుడు మాత్రం ఉండాలి. అలాగే ఫారెన్ లో ఉన్నవారు చాలా మానసికంగా నలిగిపోతున్నారు, కాస్త ధైర్యంగా ఉండండి. ఇది కొంతకాలమే. ఎక్కువ కెనడా ఇబ్బంది పడుతుంది, ట్రంప్ కూడా ఆల్రెడీ చెప్పేశారు. యుఎస్ లో కొంచెం రెసెషన్ వచ్చే అవకాశం ఉంది. ఎయిటీన్ మంత్స్ మీరు ఏం కొనొద్దని చెప్పి ఆయన ఇండైరెక్ట్ అండ్ డైరెక్ట్ గా చెప్తున్నారు. ఏదేమైనా సరే ఫారిన్ లో ఉన్న వాళ్ళకి కాస్త మెంటల్ ప్రెషర్, టెన్షన్ అనేది ఉండబోతుంది. అలాగే ఇండియాలో ఉండి ఫారిన్ వెళ్దామని ట్రై చేసే వాళ్ళు మీకు జాబ్ కన్ఫర్మ్ అయితేనే వెళ్ళండి. Don't take any risk please. అలాగే ఇప్పుడు మీకు కొంచెం భయం అండ్ టెన్షన్ ఉంటుంది, ఆటోమేటిక్ గా అందరికి ఉంటుంది. ఇప్పుడు ఆ పూజ చేస్తాం, ఈ పూజ చేస్తాం అని మీ మీ దగ్గర వేలుకు వేలు ఫీజులు తీసుకునే వారి నుండి దూరంగా ఉండండి దయచేసి. ఈ టైంలో మీకు కర్మకు మీ భగవంతుడికి మధ్య వేరే వ్యక్తి వచ్చినా ఉపయోగం ఉండదు. మీరు మనసు, శరీరం, బుద్ధితో చేసిన తప్పులకు మీరే మీ శరీరాన్ని కష్టపెట్టి ఈశ్వరుడికి విన్నవించుకోవాలి తప్ప షార్ట్ కట్స్ ఉండవండి. వినడానికి కాస్త కష్టంగా ఉన్నా చెప్పక తప్పడం లేదు. ఎందుకంటే చాలా మంది మోసపోతుంటే శాస్త్రం మీద, దేవుడు మీద నమ్మకం తగ్గి అనైతిక పనులు చేసేవారు పెరిగిపోతున్నారండి.
దేవుడు లేడు, నేను ఏ తప్పైనా చేసేయచ్చు అనుకుని. దానివల్ల శాస్త్రానికి దేవుడికి ఏ నష్టం ఉండదు, కానీ మనమే నష్టపోతున్నాం. అందుకే ఇన్ని జాగ్రత్తలు చెప్పాల్సి వస్తుంది. యాక్చువల్లీ కొంచెం కోల్డ్ చేసి వాయిస్ బాగాలేదు, బట్ అయినా ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉండబట్టి కొంచెం కష్టంతో అయినా వీడియో చేస్తున్నాను, కొంచెం బేర్ చేసి వినండి. అలాగే ఎవరు కూడా నదీ సముద్రాల దగ్గరికి వెళ్తే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎస్పెషలీ మార్చ్ ఇరవై తొమ్మిది తర్వాత దయచేసి అడ్వెంచర్స్ చేయొద్దండి. విదేశాల్లో ఉన్న యూత్ మరీ ముఖ్యంగా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఎలాగో కుంభమేళ జరుగుతుంది జాన్ పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై రెండు వరకు. అప్పటికి షష్టాగ్రహ కూటమి అలైన్మెంట్ పూర్తిగా లేదు కాబట్టి కొంచెం పర్లేదు. బట్ బై గాడ్స్ గ్రేస్ ఏం అవదనే అనుకుంటున్నాయో చిన్న చిన్న ఇన్సిడెంట్స్ తప్ప. బట్ ఎప్పుడైతే ఈ షష్టాగ్రహ కూటమి యాక్టివేట్ అయ్యాక జలతత్వ రాశిలో అన్ని గ్రహాలు ఉండడం అంత సేఫ్ ఏం కాదు. తర్వాత మనం న్యూస్ లో చాలా వినే అవకాశం ఉంది. సో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది, ఎక్కువ రిస్క్ చేయొద్దు. వెళ్ళామా వచ్చామా అంతే. So don't worry. But విదేశాల్లో ఉన్న వాళ్ళు మాత్రం నిజంగా వెళ్ళకపోవడమే బెటర్ అండి, నా సజెషన్ అదే. అలాగే ఉద్యోగం ఇప్పిస్తామని నమ్మించి మోసం చేసే గ్రహస్థితి కనబడుతుంది కాబట్టి ఎస్పెషల్లీ విదేశీ ప్రయాణం చేసే వాళ్ళు జాబ్ కన్ఫర్మ్ అయితేనే వెళ్ళండి, అస్సలు రిస్క్ వద్దు. అండ్ జాబ్ టెన్షన్ చాలా చూడబోతున్నారు, కానీ ఇదంతా కేవలం రెండు మూడు నెలలే. మళ్ళా రెండు వేల ఇరవై ఐదు సెకండ్ హాఫ్ నుండి మనందరం తేరుకుంటాం. First six months fast fast గా ఈవెంట్స్ జరిగిపోతాయి. ఎవరు కంగారు పడొద్దు. మనస్ఫూర్తిగా ఈశ్వరుడికి ఒక్క నమస్కారం చేసి డైలీ ఒక్క ఐదు నిమిషాలు దేవుడితో మీ బాధంతా చెప్పుకోండి. కనెక్ట్ విత్ గాడ్, ఫ్రెండ్లీగా ఉండండి. మీకు దేవుడి మధ్య మూడవ మనిషి అవసరం లేదు. ఎంత పెద్ద గురువైనా కేవలం మనం ఏమన్నా దారి తప్పిపోతే ఈ దారిలో ప్రయత్నించు, దేవుడు సమాధానం దొరికే అవకాశం ఉందని చెప్పడం వరకే, అంతకు మించి ఎవ్వరేం చేయలేరు. మీరే నడవాలి, మీరే పోరాడాలి, మీరే సాధించాలి, మీ జీవితాన్ని మీరే మెరుగుపరుచుకోవాలి. నిజం చేదుగా ఉంటుంది, అబద్ధం ఇప్పుడు తీయగా ఉంటుంది, కానీ దాన్ని పట్టుకుని వెళ్తే పద్మ వ్యూహంలో ఇరుక్కుపోవడం తప్ప బయటకు రాలేము. So choice is yours. So final conclusion ఏంటంటే, రెసెషన్ వైపు ప్రపంచం వెళ్తున్న మాట నిజమో అబద్ధమో తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఎందుకంటే దేశాల మధ్య అభద్రతాభావం, కాంపిటీషన్ పెరిగిపోయి ఏ దేశం కూడా ఇంటర్నల్ గా ఏమి జరుగుతుందో చెప్పడం లేదు. ఇలాంటి సమయంలో గ్రహ సూచన ఆధారంగా రాబోయే నెలల్లో ఏప్రిల్, మే, ఇంకా యాక్యురేట్ గా చెప్పాలంటే జనవరి పదిహేను తర్వాత నుంచి ఒక్క నాలుగైదు నెలలు ఉద్యోగస్తులకు చాలా టెన్షన్ ఉండబోతుంది అన్నదే వాస్తవం, ఎస్పెషల్లీ ఫారిన్ లో ఉండే ఉద్యోగస్తులకి. కాబట్టి జాగ్రత్తగా ఉందో, ఎవరి జాబ్స్ అయినా కాస్త అటు ఇటు అయితే కంగారు పడొద్దు, మళ్ళా వచ్చేస్తది. ధైర్యంగా ఉందో, కాస్త ఖర్చులు తగ్గించుకోండి, అవి అత్యవసర సమయంలో ఉపయోగపడతాయి.
అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో కాస్త ప్రకృతి వైపరీత్యాలు, హీట్ వేవ్స్ రాబోతున్నాయి. వాటి గురించి మనం తర్వాత తెలుసుకుందాం. ఇంకా యాక్యురేట్ గా చెప్పడానికి నా ఫేవరెట్ టాపిక్ వ్యక్తిగత జాతక పరిశీలన తప్ప ప్రపంచంలో వచ్చే మార్పులు తెలుసుకునే మేదిని జ్యోతిష్యం కాదండి. వాటి ఇంపాక్ట్ కార్మిక్, అవి మార్చలేము. కానీ వ్యక్తిగత జీవితాల్లో వచ్చే పరిస్థితులను అంచనా వేసి మనిషిని కొంచెం ఓదార్పు, ధైర్యం ఇస్తే మార్చుకోగలం. బట్ అందరి మీద మార్చుకోమంటే మార్చుకోలేము. అందుకే నేను ఎప్పుడు మండేన్ ఆస్ట్రాలజీ, మేదిని జ్యోతిష్యం గురించి, ప్రకృతి వైపరీత్యాల గురించి నేర్చుకోవడానికి ప్రయత్నించడం లేదు. వ్యక్తిగత జాతకాల్లో మనుషులకి కాస్త ఉపయోగం ఇచ్చే ఒక్క సూచన ఇవ్వగలిగినా చాలా అనుకునే ఆ ప్రయత్నాలు ఉంటాయండి. సో ఎవరి జాతకంలో అయితే మీనరాశిలో గ్రహాలు ఉంటాయో మీరు పుట్టినప్పుడు వారు చాలా మార్పులు చూడబోతున్నారు ఆ గ్రహాల ఆధిపత్యాలకు సంబంధించి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మంచి జరిగే కూడా అవకాశం ఉంది ఇక్కడ. ఏంటో చెప్పనా, అది ఎవరి లైఫ్ అయితే ఇప్పటి వరకు ఆగిపోయిందో వాళ్ళ లైఫ్ ముందుకు కదులుతుంది. అలాగే ఎవరి లైఫ్ ఇప్పటి వరకు స్మూత్ గా వెళ్తుందో వాళ్ళ లైఫ్ లో కాస్త సడన్ బ్రేక్స్ పడే అవకాశం ఉంది. సో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా చేయాలి. అందరి మనసు, ఆలోచనలు చాలా అలజడిగా ఉంటాయి. Especially March, April, May, June ముందే తెలుసుకున్నారు కాబట్టి ఎక్కువ రియాక్ట్ అవ్వద్దండి. భయపడి ఆవేశంలో రాంగ్ డెసిషన్ తీసుకోవద్దు. అలాగే ఇలాంటి టఫ్ టైమ్స్ లో ఒకరికొకరు తోడుగా ఉంటే, సత్సాంగత్యంలో ఉంటే, పాజిటివ్ యాటిట్యూడ్ పెంచుకుంటే ధైర్యంగా ఈ కష్ట సమయాన్ని దాటేయచ్చు. రాత్రి అయ్యాక పగలు రావాల్సిందే. సుఖదుఖాలే జీవిత సమ్మేళనం కాబట్టి ఎవరు భయపడవద్దు. అలాగే మన Aham Sakshi ఛానల్లో మంత్లీ ప్రెడిక్షన్ స్టార్ట్ చేశాను. ఒకసారి ప్లేలిస్ట్ లోకి వెళ్ళి చూడండి. ఎవ్రీ మంత్ మీకు సపోర్ట్ ఇవ్వడానికి అక్కడ మంత్లీ ప్రెడిక్షన్స్ అని ట్యాప్ పై క్లిక్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మీకు ఆ సజెషన్స్ బాగా హెల్ప్ అవుతాయి అని నేను నమ్ముతున్నాను. అలాగే సేవింగ్స్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి గ్రహ కూటములు కామన్, కాకపోతే కాస్త శని రాహు కంజక్షన్ వల్ల కొంత టెన్షన్ ఉంటుంది. అది చేసే పనిలో మన జాగ్రత్త మనల్ని కాపాడిద్దండి. Don't worry, భయపెట్టడానికి ఏం కాదు ఇదంతా. మార్చి ఇరవయో తారీఖు దైవ దర్శనం, ఈశ్వర అభిషేకం ఒక గుక్కెడి నీళ్ళతో చేయడం మరవద్దు. ఆ బోళాశంకరుడికి మనసును అర్పిస్తే చాలు, తోడుగా ఉంటారు. అలాగే ఎవరైతే ధర్మంగా ఉంటారో, ఎవరికి హాని చెయ్యరో వాళ్ళను ఏ గ్రహం కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు. పూర్వ జన్మలో తెలుసో తెలియకో తప్పు చేశారు, బట్ ఈ జన్మలో ధర్మంగా ఉన్నారు అని తలపై పడే రాయిని కాలిపై పడేలా చేసి తక్కువ బాధ ఇచ్చే అవకాశం, వెసులుబాటు ఈశ్వరుడు జ్యోతిష్య విద్య ద్వారా మానవాళికి ఇచ్చారు.
అయితే ఇంత పరమ పవిత్రమైన జ్యోతిష్య విద్యను యూట్యూబ్ లో వ్యూస్ కోసం మనుషుల భయాన్ని, ఆశని క్యాష్ చేసుకుందామని లేనిపోని చెప్పి తమ్నైల్స్ పెట్టి చాలా మందిని తప్పుద్రోవ పట్టిస్తున్నారు. విచిత్రం ఏంటంటే అలా భయపెట్టే వీడియోస్కి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి. అబద్ధానికి, మోసానికి, భయానికి ఎక్కువ బలం ఉందని రుజువు అవుతుంది. నాకు కూడా యూట్యూబ్ అలాంటివి బ్రేక్అవుట్ వీడియోస్ చేయమని సజెషన్ ఇస్తుందండి ట్రెండ్స్ లో. ఎవరు చూడపోతే యూట్యూబ్ వీడియోస్ చేయడం అయినా మానేస్తా గానీ అలా మ్యానిపులేట్ మాత్రం నేను చెయ్యలేను. ఎందుకంటే ఫైనల్ జడ్జిమెంట్ డే అని ఒకటి వస్తుందండి అందరికి. అప్పుడు ఈశ్వరుడికి సమాధానం చెప్పుకోవాలి ఇలాంటి తప్పులు చేస్తే. నేనైతే నా కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి ప్రయత్నిస్తున్నా. ఎవ్వరు చూసినా చూడకపోయినా శాస్త్రాన్ని, ఈశ్వరుణ్ణి నమ్మి ధర్మంగా ఉన్న వాళ్ళు మీలో ఒక్కరైనా ఈ వీడియో చూసి మీకు ఉపయోగపడితే చాలు. అండ్ మీకు ఇంట్రెస్ట్ ఆర్ ఎనీ డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదా ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేయండి. ఎవ్వరు భయపడవద్దు, టెన్షన్ పడవద్దు. మీరు పొదుపు చేస్తారు, ఇలాంటి ఏమన్నా వస్తే కంగారు పడకుండా ఉంటారు. అందుకే ఈ వీడియో. సూర్యగ్రహణం మన భారతదేశంలో లేదు. ఉద్యోగం చేసే వాళ్ళకి కాస్త టెన్షన్ అంతే, ఎవ్వరేం భయపడొద్దు. బీ స్ట్రాంగ్, ధైర్యంగా ఉండండి. That's all అండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది. ఫోర్ డేస్ కష్టపడానండి ఈ రీసెర్చ్ చేసి మీకు జెన్యూన్ గా అందించడానికి. కొంచెం నా ఎఫర్ట్ నచ్చితేనే లైక్ చేయండి, లేదంటే వద్దు. And thank you for watching. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.